Hi hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో వేడి వేడి పూరీలతో శాఖాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఏంటి శాకం అంటే ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది. ఈ శాకం అనేది మన అమ్మమ్మల కాలం నాటి నుంచి వస్తున్న రెసిపీ అండి. మా అమ్మమ్మ అయితే షేర్ చేసింది, మా అమ్మ నుంచి అయితే నేను నేర్చుకున్నాను. ఇలా వేడి వేడి పూరీలను శాకంతో తిన్నారంటే మరే చట్నీస్ అవసరం లేదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో శాకం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం పూరీలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను వచ్చేసి ఇక్కడ టూ కప్స్ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని అలాగే కాస్త ఆయిల్ అయితే వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేళ్ళతో కలుపుకోవాలి. మనం పిండిని కలిపేటప్పుడు ఎప్పుడు కానీ వేళ్ళతో కలుపుకోవాలండి. అప్పుడే పూరీలైనా చపాతీ అయినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పూరీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ శాకాన్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు నాకైతే నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చాయండి. మా అమ్మ అయితే పూరీలతో ఈ శాకాన్ని అయితే ప్రిపేర్ చేసి మాకైతే పెట్టేది. చాలా టేస్ట్గా ఉండేదండి. అప్పటికప్పుడు ఒక టూ త్రీ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పూరీ పిండిని అయితే కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పూరీలు అయితే ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి. కాస్త పొడిపిండిని చల్లుకుంటూ ఈ విధంగా పూరీలాగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ పూరీలు విత్ శాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే మా చిన్నప్పుడైతే మా అమ్మ అయితే చేసి పెట్టేదన్నమాట. సో నేనైతే మా అమ్మ నుంచి అయితే నేర్చుకున్నాను. ఎప్పుడు పూరీలు చేసినా కానీ ఈ శాకాన్ని అయితే ప్రిపేర్ చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. మేమైతే శాకం అని అయితే అంటామండి. మీరైతే ఏ విధంగా పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ పూరి విత్ శాకం మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పిండిని చిన్న చిన్న పూరీలాగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఈ పూరీలను ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. ఈ పూరీలు ఇలా పొంగుతుంటే భలే అనిపిస్తుందండి. పూరీలు అనేవి పొంగకుంటే కొంచెం డిసప్పాయింటెడ్గా అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకైతే ఈ పూరీలు అనేవి పొంగకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది అనిపిస్తుంది. నిజమే కదండి? చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి పూరీలని.
ఇంకా పూరీలను కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి శాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి నేను టూ టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే తీసుకున్నానండి. శాకాన్ని అయితే శనగపిండితోనే ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఈ శనగపిండిలోకి కొద్దిగా వాటర్ని పోసుకొని ఉండలేమీ లేకుండా చూసుకోవాలండి. లేదంటే మనం శాకాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఉండగట్టిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకొని అందులోకి పోపుకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకోవాలండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడయ్యాక ఇలా పోపు దినుసులను అయితే వేసుకోవాలి. ఇలా మనకి టేస్ట్కి సరిపడా మిర్చిలను అయితే వేసుకోవాలండి. ఇందులో కారాన్ని అయితే వేయట్లేదు కాబట్టి మన స్పైసీనెస్కి తగినంత మిర్చీలను అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకును వేసుకున్న తర్వాత ఇలా పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని ఇందులో కలిపేసుకోవాలి. ఈ శనగపిండి మిశ్రమాన్ని వేసిన తర్వాత వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే పోసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక టూ కప్స్ వరకు అయితే వాటర్ని అయితే పోసుకుంటున్నాను. మీ గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ఈ శాఖని అయితే మరగనివ్వాలండి. మరీ ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే చిక్కగా అయిపోతుంది. చూడండి, ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే శాకం అయితే ప్రిపేర్ అయిపోయింది. శాకం విత్ పూరీల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకెంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అండి. నేను ఎప్పుడు చేసినా కానీ పూరీలతో ఇలా శాకాన్ని అయితే ప్రిపేర్ చేస్తుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూడండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం, మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thanks for watching.